Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే నేను లంచ్కి శనగలు ఆలు ఎగ్ కర్రీ అయితే చేశాను. కొత్తగా అయితే ఇలా ట్రై చేశాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఈ కర్రీ కోసం నేను మార్నింగ్తోనే శనగలు అయితే నానబెట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ బాగా నానిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి ఉడకపెట్టుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మసాలా అంతా కూడా నేను రెడీ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, పసుపు, కారము, గరం మసాలా, అలాగే చికెన్ ఆచి చికెన్ మసాలా అయితే కొంచెం తీసుకున్నాను. ఇందులో స్పెషల్గా మనము యాడ్ చేస్తున్న మసాలా అయితే ఆచి చికెన్ మసాలా. అలాగే పోపుకి ఆలు, ఆనియన్స్, టమోటా, కరివేపాకు, కొత్తిమీర అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ నేను గుడ్లు అయితే ముందుగానే ఉడకబెట్టుకొని పొట్టు అయితే తీసి పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి మనకైతే శనగలు అయితే ఉడికిపోయాయి, పక్కనైతే తీసి పెట్టుకున్నాను. వాటర్ అంతా పోపేసి ఇప్పుడైతే నేను తగినంత ఆయిల్ అయితే వేసి పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఈ కర్రీ కన్నా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా చాలా కుకింగ్ వీడియోస్ వస్తాయి. తప్పకుండా అన్ని వీడియోస్ చూసి మీకు కన్నా నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే సాసులంతా బాగా వేగిన తర్వాత మనమైతే టమోటా, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాం కదా, ఒక్కొక్కటిగా వేస్తూ బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని పోపు అనేది చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, మాడితే టేస్ట్ అనేది పోతుంది. కాబట్టి మనమైతే సిమ్లో పెట్టుకునేసి పోపు అయితే పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఆనియన్స్, టమోటా, కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా వేసేసి బాగా వేయించుకున్నాను. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే బాగా వేయించుకొని తర్వాత అయితే సన్నగా తరిగిన పొటాటో అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత తగినంత ఉప్పు అయితే యాడ్ చేశాను. మనం సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను ఆలు అయితే సపరేట్గా అయితే ఉడకబెట్టుకోలేదు, పచ్చి ఆలునే వేసాను కాబట్టి కాసేపు బాగా వేయించుకున్నాను. తర్వాత ఇక్కడ నేను ముందుగా మనం ఏదైతే మసాలా చెప్పానో ఆ మసాలా అంతా యాడ్ చేసి పెరుగు అయితే యాడ్ చేసుకుని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మరి ఎక్కువ వాటర్ వేసుకుంటే టేస్ట్ అనేది పోతుంది. కర్రీ అనేది తిక్కుగా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మసాలా అంతా యాడ్ చేసుకునేసి వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా తెరిలిన తర్వాత నేనైతే లాస్ట్లో ఎగ్స్ అలాగే శనగలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంతేనండి, చాలా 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 సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఎగ్స్ అయితే ఒట్టిగా ఉడకబెట్టి తినలేను, స్మెల్ వస్తుంది అని చెప్పేసి నేను ఇలా కొత్తగా ఈ కర్రీలకే గుడ్డు అయితే యాడ్ చేసుకున్నాను.
నా ఐడియా ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా thanks అండి. ఫస్ట్ నుంచి మన ఛానల్ని చూసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే నేను ఎగ్స్ శనగలు అయితే యాడ్ చేసుకునేసి ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకపెట్టుకొని పక్కకైతే దింపేశాను. ఇంతేనండి. Thank you for watching.